Hi everyone, welcome to Honey
Home Kitchen.
ఈరోజు నేను ఎక్కడున్నానో తెలుసా అండి? ములుగు రోడ్ దగ్గర శ్రీ రమ satyanarayana swamy temple దగ్గర ఉన్నాను. ఈరోజు ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్లో సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటున్నారండి. ఈరోజు మా సిస్టర్ అందులో పాల్గొంటుంది. సో అందుకోసమని మేము చూడటానికి వచ్చాము. నేను ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ని, అందులో ఉండే దేవుళ్ళని అన్నిటినీ నేను మీకు చూపిస్తాను.
మీరు టెంపుల్కి వెళ్ళగానే ముందుగా మీకు కనిపించేది శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. టెంపుల్లోకి వెళ్తుంటేనే కనిపిస్తుంది. ఇది చాలా పెద్దగా పెట్టారండి ఈ విగ్రహం. చూస్తున్నారా, ఇదే శ్రీ రమ satyanarayana swamy temple. ఈ Temple చాలా బాగా కట్టారండి, నాకు చాలా బాగా నచ్చింది.
ఇక వారిని పోషించలేము, పోషించలేని యొక్క జీవితం వ్యర్థమని గంగలో దూకుతామనుకున్నాను అని ఆ ముసలి బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓ బ్రాహ్మణుడా, ఇంత మనకు నీకు ఒక
లోపలికి వెళ్తే సత్యనారాయణ స్వామికి ఎడమవైపున శ్రీ రమాదేవి అమ్మవారు ఉన్నారు.
ఆ అమ్మవారికి మెడలకి గంధం రాసి, అమ్మవారికి తలలో కాటుక పెట్టి, అమ్మవారికి నుదుట తిలకము దిద్దినట్టుగా
స్వామివారికి కుడివైపున శ్రీ పశుపతీశ్వరుడు ఉన్నాడు.
నుదుట తిలకము పెట్టినట్టుగా భావన చేసుకోండి. చేతులకి గోరింటాకు పెట్టినట్టుగా భావన చేయండి.
మధ్యలో sri satyanarayana swamy వారు ఉన్నారు. దేవుడిని దగ్గర నుంచి చూశానండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. స్వామివారిని చాలాసేపు అలా చూస్తుండిపోయానండి.
పెట్టి బొట్టు పెట్టండి. పూల దగ్గర పెట్టుకోండి. కుడుకలో గిట్ట స్థలం ఉంటే కుడుకలో పెట్టుకోండి.
లేకపోతే కూడా పక్కన పెట్టుకోండి విగ్రహాన్ని. పత్ర పుష్పాన్ని కుంకుమార్చనం సంపూర్ణం. ఆ కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి గౌరవం పైన. కొంచెం రవంత పసుపు కూడా వేయండి. ఇప్పుడు స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి చెప్తున్నాను. కలశం దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పువ్వులుంటే పువ్వులు, తులసి దళాలు ఉంటే తులసి దళాలు. ఓం సత్యదేవాయ నమః, సత్యాత్మే నమః, సత్యభూతాయ నమః, సత్యపురుషాయ నమః, సత్యనాథాయ నమః, సత్యసాక్షిణే నమః, సత్యయోగాయ నమః, సత్యజ్ఞానాయ నమః, సత్యజ్ఞానప్రియాయ నమః, సత్యహృదయ నమః, సత్యసంభవాయ నమః, సత్యప్రభవే నమః, సత్యేశ్వరాయ సిద్ధాయ నమః, సత్యానందాయ నమః, సత్యజ్ఞానాయ నమః, సత్యబోధాయ నమః, సత్యాయ నమః, సత్యశంకరాయ నమః, సత్యస్వర్గాయ నమః, సత్యనియమాయ నమః, సత్య సత్యసింహాయ నమః, సత్యదుర్గాయ నమః, సత్యలోకపాలకాయ నమః, సత్యస్థితాయ నమః, సత్యదిక్పాలకాయ నమః, సత్యధనుర్ధరాయ నమః, సత్యాంబుజాయ నమః, సత్యవః సత్యహృదయాయ నమః, సత్యకమలాయ నమః, సత్యనారాయణ నమః, సత్యహస్తాయ నమః, సత్యవాహాయ నమః, సత్యముఖాయ నమః, సత్యజిహ్వాయ నమః, సత్యధను. లేకుంటే గ్రహణం సంభవించినప్పుడు కానీ సంక్రమణం ఆ సమయంలో కానీ స్వామివారి వ్రతం చేస్తూ జీవితాంతం వరకు కూడా సకల సుఖములు అనుభవించి అంతిమ వైకుంఠ ప్రాప్తి పొందినట్ట. ఇది చతుర్థ్యోధ్యాయ సమాప్త. దేవులో రమాయ సత్యనారాయణ భగవానికి. ఐదవ కథ ప్రారంభమవుతుంది. కూడా రాలేదు, ఎందుకంటే సమస్యలు లేవు. అందరూ కూడా ఆయనకి పూర్ణకుంభ స్వాగతం పలికి ఒక సింహాసనం వేసి కూర్చుండబెట్టినారు. చాలా పొద్దుపోయింది అప్పటికి. స్వామివారి యొక్క పూజను ప్రారంభం చేసినారు. చేసిన తర్వాత ఆ రాజుగారు సైన్యాన్ని ఆ పశువుల పైన ఆ
ఒక్కదాన్ని నువ్వు పోతాను, నువ్వు ఒక్కదాన్ని.
శ్రియకాంతాయ కళ్యాణ ధనే ధనేర్తినాం శ్రీవేంకటేశ్వరాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు. మగవాళ్ళు అక్షంతలు తీసుకోండి, ఆడవాళ్ళు చెంచాతోటి నీళ్లు పోయండి. మగవాళ్ళ చేతిలో ఆ నీళ్లు సేవ, పల్లకీ సేవ, రథయాత్ర, శోభాయాత్ర, బ్రహ్మోత్సవం చేసినట్టుగా బొట్టు పెట్టుకొని, బొట్టు పెట్టుకున్న తర్వాత కోవిడ్ నేపథ్యంలో ఎవరికి కూడా తీర్థం ప్రసాదం బ్రాహ్మణుడు పెట్టడం లేదు. మీరే తీర్థాన్ని తీసుకోవాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు పెట్టండి, మగవాళ్ళు ఆడవాళ్ళు పెడతారు. తీర్థం తీసుకొని పంచామృతాలు.
ఇవి టెంపుల్లో గోడలకి ఉన్న ఫొటోస్ అండి. ఇవి కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ వినాయకుడు, నాగేంద్ర స్వామి వారు ఉన్నారు. ఇవి గుడిలోకి వస్తుంటేనే కనిపిస్తాయండి.
గుడికి వెనక వైపున అంటే శ్రీ సత్యనారాయణ స్వామి వారికి ముందు వైపున శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు ఉన్నారు.
నీళ్లు చల్లండి. నీళ్లు చల్లి స్వామివారికి నైవేద్యము సమర్పిస్తున్నట్టుగా మన
పక్కన నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఈ నవగ్రహాల ముందు ఇక్కడ జింక, దుప్పి బొమ్మలు కూడా పెట్టారండి. చిన్నపిల్లలు వీటిని చూస్తారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వీటిని చూస్తూ అలా ఆడుకుండిపోతారండి పిల్లలు కూడా.
పది రూపాయల నోటు, రెండు రూపాయలు తీసుకున్నా పర్వాలేదు. చేతిలో పట్టుకొని నేను చెప్పేటువంటి మంత్రాన్ని చెప్పండి. హిరణ్య అందరు తీసుకున్నారా?
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి సమర్పిస్తారండి. పక్కన ధ్వజస్తంభం కూడా ఉంది.
అతః శాంతిం ప్రయచ్చమే.
చూసారా, మా పాప ధ్వజస్తంభం దగ్గర విగ్రహాలని చూస్తూ అలా కూర్చుండిపోయిందండి. ధ్వజస్తంభం పక్కన శ్రీ విద్యా గణపతి ప్రతిష్ఠించబడి ఉన్నారు.
ఎందుకంటే మానవుడు చాలా కష్టాలు
ఇలా ముందుకు వెళ్తే గోశాలకి వెళ్తామండి.
చేసుకోండి. ఓం
విద్యా గణపతి పక్కన శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవము అని రాసి ఉందండి. ఇక్కడ దీని ముందు చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయండి. వీటిని అటువైపు నుంచి చూస్తే మధ్యలో శివలింగం ఆకారంలో కనిపిస్తుంది. మీకు కనిపించిందా అండి? ముందుగా టెంపుల్లోకి రాగానే ఈ శివలింగాల దగ్గరికి వచ్చి చెంబుతో నీటిని తీసుకొని లింగాలన్నింటిపై పోసి ఆ తరువాత శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకోవాలంట. ఈ లింగాలకు ముందు వైపున కూడా పెద్దగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని పెట్టారండి. నిజంగా స్వామివారిని చూస్తున్నట్టే అనిపించింది నాకు.
తథాస్తు చెప్పండి. కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనః.
అటు పక్కన సరస్వతీదేవి విగ్రహం కూడా ఉంది.
ఆగ్నేయ దిగ్భాగే దేవతా పంచ దేవతా చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
మా పాప అయితే ఫుల్గా ఎంజాయ్ చేసిందండి. తనకి బాగా నచ్చిందంట ఈ Temple.
సత్యనారాయణ స్వామి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని సేవించడంలో.
గోశాల పక్కన చిన్న చెరువు కూడా ఉందండి. గ్రీనరీగా చాలా బాగుంది. వాటర్ని చూస్తూ మేము చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఈ Temple ఎక్కడ ఉందో మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చెప్తాను. ఈ Temple హనమకొండ అలంకార్ థియేటర్ దగ్గర ఉన్న ములుగు రోడ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ satyanarayana swamy temples చాలా తక్కువగా ఉంటాయండి. నాకు తెలిసి అన్నవరం తర్వాత నేను చూసిన Temple అయితే ఇదేనండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and click the bell icon.